హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Mrs ANAND Golla. ఈరోజు కుండ బాదం పాలు ఎలా చేయాలో మీకు చూపించాలనుకుంటున్నానండి. మరి ఈ కుండ బాదం పాలు చేసుకోవడం అంత కష్టమే కాదండి, చాలా సింపుల్, చాలా సులువుగా కూడా చేసుకోవచ్చు. ఈ కుండ బాదం పాలు ఎలా చేసుకో చూపించేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉంటే చివరకు చూడండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అర లీటర్ వరకు పాలు తీసుకోవాలి. ఈ పాలన్నీ కూడా చక్కగా మరిగించుకోవాలండి. మరిగించినప్పుడు మనం గరిటెతోటి ఇలా తిప్పుకుంటూనే ఉండాలి, ఎందుకంటే పాలన్నీ కూడా మేగడ కట్టే అవకాశం ఉంటుంది కాబట్టి పాలన్నీ ఇలా కలుపుకుంటూనే ఉండాలి. పాలు రెండు మూడు పొంగులు వచ్చేదాకా పెద్ద మంట మీద పెట్టుకుని మనం పాలన్నది కాగించుకోవాలండి. పాలని కాగిపోయిన తర్వాత చిన్న మంట మీద పెట్టుకుని మొత్తం అన్నీ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండగా పాలు మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు బాదం పాలు కావాల్సిన కొన్ని బాదంలు అయితే ఒక రెండు మూడు గంటల పాటు నానబెట్టుకోవాలండి. లేదు మనకి తొందరగా నానిపోవాలంటే వేడి వేడి నీటిలో అయినా సరే నానబెట్టుకుంటే అవి వెంటనే పొట్టు వచ్చేస్తుందండి. ఇలా నానబెట్టుకున్న వాటిని పొట్టంతా తీసేసుకుని ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకుని ఇందులోనే గుప్పుడు పిస్తా పప్పులు కూడా వేసుకోవాలండి. కొన్ని కాచి చల్లార్చిన పాలు కూడా వేసుకుని ఇలా మొత్తం మరీ మెత్తగా కాకుండా బరగ్గా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పాలన్నీ మరిగిపోయినాయి కదండి. ఇందులోనే స్వీట్కి తగినంత షుగర్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మరొక ఐదు నిమిషాల వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకున్న బాదం పలుకులు మొత్తం అన్నీ కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇదొక పది నిమిషాల దాకా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో జస్ట్ చిటికెడు ఫుడ్ కలర్ తీసుకున్నానండి. ఎల్లో కలర్ ఫుడ్ కలర్ కూడా తీసుకుని అందులోనే వేసేసుకుని అదొక రెండు నిమిషాల పాటు మొత్తం కలిపేసుకుని ఫ్లేవర్ కోసం అయితే రెండు మూడు ఇలాచీలు మొత్తం దంచుకుని తీసుకోవాలి. ఇలా తీసుకున్న వాటిని వేసుకుని మరొక నిమిషం పాటు మొత్తం మరిగించుకోవాలి. ఇప్పుడైతే పాలన్నీ దించేసుకున్నాం కదండి. అవి గోరువెచ్చగా అయిపోయిన తర్వాత నేను చిన్న సైజు కుండలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు గోరువెచ్చగా చల్లారిపోయిన బాదం పాలన్నీ కూడా ఈ కుండలోనే వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, సైజ్ అయితే కట్టు సైజు తీసుకున్నానండి కుండలు. ఈ కుండలో మొత్తం అన్ని పాలు అయితే నింపేసుకోవాలి. నేను ముందుగానే బాదం పప్పులు కొన్ని, అలాగే పిస్తా పప్పులు కొన్ని చిన్న చిన్న ముక్కల కింద తురుముకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాదం పాల్లో పైన వేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఇలా వేసేసుకున్న తర్వాత బటర్ పేపర్ ఉంటుంది కదండి, ఆ బటర్ పేపర్ని ఈ కుండ మీద అడ్జస్ట్ చేసుకోవాలండి. అలాగే అడ్జస్ట్ చేసుకున్న తర్వాత అన్ని కుండలకి పెట్టేసుకున్నాక ఒక నాలుగైదు గంటల వరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి కుండ బాదం పాలు అయితే రెడీ అయిపోతాయండి. చాలా సింపుల్ కదా, ఇంట్లోనే చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతేనండి, ఈ సింపుల్గా చేసుకునే కుండ బాదం పాలు సమ్మర్లో అయితే చాలా బాగా యూజ్ అవుతాయి కదండి. మరి మీకు నచ్చినట్లయితే ఒకసారి చేసుకోండి. అలాగే టేస్ట్ ఎలాగున్నదో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈ నాలుగైదు గంటల తర్వాత ఈ కుండలో ఉన్న పాలు తీసుకుని తింటే చాలా టేస్టీగా అలాగే చాలా కమ్మగా కూడా చాలా రుచిగా కూడా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ ఫాలో చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.